కదలకుండా వండుకున్నది. సౌడలదేవికి శుద్ధి పుడతా ఉన్నది. సౌడలదేవి ఏమనుకుంటుంది? మరి సౌడలదేవి చూసినావా? అర రాని ఏడు నర్రదలప్పుడు ఎగవెరిగింది. అప్పుడు చూసినావా నా వల చేతి కడియాలా వలరాజు చూడు. ఓ సోసి సౌడలవ్వా, ఓ సౌడలవ్వా, నీకు చేసే పండుగలు ముందున్నాయి, నువ్వు ఎందుకు లేచినావన్నాడు. అరే సట్టేడు సముద్రాలు ఒడ్డుకున్న సౌడలమ్మ గుడి ఉన్నది. ఎవరో భక్తులు వచ్చిన పూయ వట్టిల్లు, ఆ పూయలకు శుద్ధి పుట్టింది నేను పోతాను అన్నది. అరే సౌడలదేవి, ఏమిటే సౌడలవ్వా, నువ్వు లేకపోతే నా ఆవుల మంద బతకది, నువ్వు లేకపోతే నా ఆవుల మీద కన్ను లేకపోతే నా ఆవుల మంద బతకదన్నాడు. అన్నప్పుడు సౌడలమ్మ ఏమన్నది? అరే ఇక్కడో కన్ను మరి అక్కడో కన్ను, యాబ తెచ్చని ఆదుకుంటాను అన్నది. అన్నప్పుడు చూసినావా మరి పోయిరా పోనో గడియ రానో గడియ ముక్కాన మూడు గడియలు వస్తాను అన్నది. అరే ఏడున్నర ఎల్లప్పుడు ఎగవరి నా దేవి కాళికమని ఇష్టమైనట్టు నరుడు భయపడతాడు కోని కళ్ళ కింద చేయి మంతరించుకొని తల మీద చేయి ఒప్పుకుంటే అరవై ఏళ్ళ రూపాయ రూపం వచ్చినాదా, అరవై ఏళ్ళ రూపాయ రూపం వచ్చినాదా, తూర్పు గాలి పెడితే ప్రాణదోగాబట్టేనా, గాలి పెడితే పూలు కాబట్టేనా, ఉల్లాకు లెక్క ఊగుతానే ఉన్నది, లెక్క ఊగుతానే ఉన్నదా, ఆడికెళ్ళి కలిక ఏడ వస్తా ఉన్నదా, ఆడికెళ్ళి చూడు గుడి ముందు నైన తాను ఊతాదాట, దేవురాలు వేసాము వేసాము కట్టేనా, దేవురాలు వేసాము వేసాము కట్టేనా, గుడి ముందు కైనా రాని వచ్చినాదా, గనగన గంట గంట కొడతా ఉన్నది, గుబ గుబ శంకు శంకు పట్టుతున్నదా, గంటల నాదులా
మొద్దు ఏయ్ మొద్దు
గుడి ముందు పైన ప్రత్యక్షమైన, గుడి ముందు ప్రత్యక్షమైన.
ఇట్లా గిట్ట రోడ్డు మొద్దు మంది మర్రరు కింద. అయ్యో అయ్యో రా దేవుడు అని మొదలు కారమే.
గనగన గంటలు గంట కొడతా ఉన్నది.
గంట కొడతా ఉన్నది, శంకు శంకు పడతా ఉన్నదా?
అవ్వరారా గనగన గంటలు బొమ్మలు శంకులు పడతా అంటే మావాడు చూడి మొద్దుగాడు ఎట్లా మొద్దు వలిసా వలిసి ఎట్లా మాట్లాడు చూడుర్రి. వీళ్ళకి గుడి తెలియదు, గుండె తెలియదు, ఇల్లు తెలియదు, ఇరువాట తెలియదు. అట్లా కాకుండా అక్కలారా దీనికి అత్త తెలియదు, చేసుకున్న భార్య తెలియదు. దీనికి అత్త తెలియదు, భార్య అంటే అపార్థం చేసుకోకుర్రి.
ఎట్లా?
మొన్న దసరా పండే ఒక పక్క తాగిండు, తాగి రోడ్డు సప్పుడేగా అన్నా మంచిగుండు. నేను అత్తగారింటికి పోతే అందరు నాడు తమ్మి చెట్టు కాడి పోయేటప్పుడు డీజే పెట్టించారు. ఆ డీజే కాడ అందరు ఎగురుతుంటే వీడు తాగిన తమాషా వీడే కుడదామనుకున్నాడు. అక్కలాలా ఎగిరిటోడు వీడు ఉట్టి ఎగిరినా మంచిగుండు. వీడు ఏం చేస్తుంటారు తాగిన తమాషాలా వీని భార్య అనుకోని వీళ్ళు అత్తనేత్తుకోని ఎగురుడు పెట్టిండు. వాళ్ళ అత్త గిచ్చలు అనిపించింది, చెప్పు తీసి పరిగాల పుచ్చుకున్నది.
ఎక్కడ మనిషి?
ఏ ఎట్లా మనిషి, ఏ లెక్క మనిషి?
ఏ లెక్కల మనిషి? నీ సొమ్మోడు ఎత్తుకోబడి, నీ సోకోడు ఎత్తుకోబడి, ఆ నిన్నోడు ఎత్తుకోబడు.
ఈ సొమ్మడు ఎత్తుకపోయినా, సోకోడు ఎత్తుకపోయినా, నిన్నోడు ఎత్తుకపోయినా. అంత
ఏ ఎత్తుకోపోతారా?
ఎందుకు ఆయవానోడు అంటే నేను అలక తక్కువ, ఇంకా వాడు ఎక్కపోయినాడు ఆయవానోడా?
ఎత్తుకోపోతారా అంటారా? ఆయవాడు ఎత్తుకోపోతాడు. మీ అత్త చెప్తాను కొట్టినప్పుడు వాళ్ళకి ఎత్తుకునేరా.
ఎవరు అని అక్క బట్ట షాపులో పోయినప్పుడు ఇద్దరు అవ్వో తీరు చీర తీసుకోవాలి, బిడ్డో తీరు చీర తీసుకోవాలి.
ఏర్పడే అంటే
అవ్వ కాదే చీర తీసుకున్నా, బిడ్డ కాదే చీర తీసుకున్నా.
కలర్ చీర కట్టుకుంటే ఇక
అక్క అది నా పిల్ల వేరే చీర కట్టినా నేను దాన్ని ఎత్తుకున్నా.
ఎర్ర ఎర్ర కట్టి మాత్రం నా పిల్లానికి
ఎప్పుడు కానీ బట్ట షాపులో పోతే చెరొక్కటి ఒకటి పచ్చది, ఓ ఎర్రది ఇట్లా తీసుకోవాలి, కలర్ కలర్ అంతొక్క తీరే తీసుకుంటారు చీరలు. అది తెలియదా ఇది తెలియదా? ఇక అందుకొరకు ఇక పాయింట్ వేసిన కాదు పొలంలో దిగితే ఎవరి పిల్లలు తెలుస్తలే అని ఇక నా పిల్లలకి ఒక వేరే పాయింట్ కలర్ పాయింట్ కుట్టించిన.
పెనక పెట్టినా దానికో దానికో పెనక పెట్టినా.
ఆ వెనక కొద్ది కడి చేసినట్టుంది కాదు, వెనక కడి చేసి వేరే కుట్టించిన.
ఏరక కడి వేసి కాదు రా పడకవు, వేరేది కుట్టించిన. పచ్చగుడ్డ ఎక్కడ దిగిరావో పచ్చగుడ్డ అంటే వస్తుందిగా.
నువ్వు గంట కొట్టలే, నేను గంట కొట్టలే. మరి ఏమో గుడి మీద గజం వేసి చూసది
కొలుగట్టలే నీ గుట్ట మొగ నేను ఉండగా ఇప్పుడు ఉడికి ఆడదా నువ్వు పోతావా? ఏ మనిషి అడుగో ఇటు కూసో కూసో లేమలే కూసో. ఆడదాని కొరత భయంగా తిడత భయం కాదు, కంటి చూపుతో భయపడేసుకోవాలి. ఆగో నా పిల్లని నీళ్ళు అడవికి నడిపిస్తా, కరెంట్ తీగలు. ఏ మనిషి అది భయం ఉన్నాయా?
ఉన్నది ఉన్నది
భయం ఉన్నాయా? నీళ్ళు అడవికి నడిపిస్తా, కరెంట్ తీగల నడిపిస్తా, ఈ ఇంటి మీద ఆ ఇంటి, ఆ ఇంటి మీద ఆ ఇంటి మీద దురికిస్తా.
పావులే పావులే మీరు కూర్చుంది పావుల పాలు ఇంకా ఇంకా బారణ
ఏందో పావులం అంతా సూచనలు పవర్ ఇంకా భారం అంతా సూతరా? గచ్చు గచ్చు. ఏ మనిషి ఒకసారి వీళ్ళందరూ చూస్తారన్నా నా భయాన్ని.
ఓ
సర్లే సర్లే
ఏందే నా బలంగా లేదు.
అరే గట్ల కాదమ్మా, ఎవరైనా ఒక్కసారి రెండుసార్లు భయపడతాడు. అయ్యమన్న మొగడని విలువ కాపాడుకోవాలి. మీరు అందరూ చూడండి, ఇంత మందిరా అటు తిరిగి అటు తిరిగినావా, ఇటు తిరిగి అంటే ఇటు తిరిగినా, కూర్చోమంటే కూర్చున్న లెమ్మట్లు ఎత్తి ముద్దుగా అంటాడు. ఏ తీగలకి నడిపిస్తావురా?
కరెంటు కరెంటు
కరెంటు తీగల దగ్గర నడిపించే మొగడు అయినా ఎవరు?
నీళ్ళ నీళ్ళ అలల మీదకెళ్ళి.
నువ్వా?
అదే నువ్వు నా ఇలువ కాపాడతలేవు. పది మందిలో నా ఇలువ కాపాడు. ఇంత పోయినా కూర్చున్నాడు పోసిన మచ్చే
ఇట్లా మొగోడు
అదో గజ్జు అనిపించాలి.
నువ్వు పోతానే పోయిదామన్నా కదా.
నీ అవ్వ నేను పోతానే, నువ్వు పోతా కూర్చో.
మరి ఒక ముచ్చట పోతావు కానీ బయలుగా వేరా, ఎందుకంటే నువ్వు నోరు పట్టనోరు, ఎట్లా మాట్లాడుతావు నీకు తెలియదు. కొంచెం ఆటోలైనా మొగులైనా మాట్లాడే విధానం ఉంటుంది.
అంటే నాకు తెలియదు, నువ్వు నేర్పుతాను అని నాకు.
సరే పోతావా?
పోతా మరి, నువ్వు పోతావా మరి?
నువ్వు నీ గురించి నాకు తెలుసు కాబట్టి తప్పుడు నాకు భయం అవుతుంది.
ఏమైతుంది?
వీరి గురించి నాకు ఎట్లా అంటే అవ్వా, మొన్న దసరా పండుగ అయిపోయినాక పిల్ల దసరా అంటారు కదా, పిల్ల దసరా రోజు ఏం చేసిన పది మంది తోటి సోప కలిసినావా?
ఓ పిల్ల వస్తుంది,
పది మంది తోటి సోప చేసినోడు తాగకాడి తాగాలి, తినకాడి తినాలి. ఎవరు కానీ అరిగే కాడికి తినాలి, అరిగే కాడికి తాగాలి. ఓపిక లేని ఇంటికి ఎట్లా వస్తారు? ఏం చేసిన పది మంది తోటి తాగినాక పది మంది మాట ఒక్క దిక్కు అవుతుంది, ఈయన మాట ఒక్క దిక్కు అవుతుంది. పది మంది కలిసి వింది అన్నాను మోపై రావా, పది మంది కలిసి వింది అన్నాను మోపైరకు ఇప్పుడు తెలుసుకున్నాడు, ఇక పది మంది కలిసి నన్ను కొడతారు కావచ్చు అని వీడు ముందటి కత్తారు, మరి ఏడుకుని కత్తారు ఇక పది మంది. ఇక సడే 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 రాను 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 ఎక్కడికి వచ్చిరు? చక్క ఇంటి కురికి వచ్చినావా? ఇంటి కురికి వచ్చిన వాళ్ళకి వెనుక కురికి వస్తానా? ఇంకా వచ్చిండు, రెండు తలుపు దగ్గర పెట్టి ఇక కిటికీ తలుపు తీసిండు. ఇక కిటికీలకి వెళ్ళి అంటాడు, రా రా చూసుకుందాం, రా రా కిటికీలకి వెళ్ళి వాళ్ళు వస్తారో చెప్పురా మీరు. ఇక
నీకేమెరకనే ఇగురవాన్ని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి. మంత్రాల బలం లేకుండా తుప్పిల బలం అని ఉండాలి. చేత కాకుండా కానీ అట్లా కొట్టాడనే ఏ
అదే కిటికీలకి మరి అక్కడ తప్పైనప్పుడు అన్న నా తప్పేం లేదో, నా ఇంత తాగిన మాట తప్పిపోయినా అంటే అయిపోదా? ఎక్కడ నుంచి ఇంటి దాకా వచ్చి నిమ్మలాగా వేరప్ప మరి
పోతాను నేను, ఎందుకు భయపడుతున్నా? అక్క అదేవతో ఎవడో వచ్చింది, మొగుడు వచ్చింది, అది వచ్చింది, అది లోప మరి తన తొత్తు ముసల్లా తొత్తు ముసల్లా అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవాసకు అయిపోతా, పున్నాన్ని పుచ్చిపోతావు, పెద్ద గాలంతా బాగా కొట్టుకొని పోతావు. ఏందే రైస్ మిల్ల పెద్ద జల్లడు అట్టు ఊగుతావు. ఏ బొబ్బ బొబ్బ అంటే ఏందే బొబ్బ బొబ్బ అని బొబ్బ కొడతాను.
నేను పెద్ద మనిషి, నేను బిడ్డ.
ఏందే నీ లెక్కేందే?
నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు, నీకేం కావాలి?
నువ్వు ఎందుకు వచ్చినవే చెప్పే, నీకేం కావాలి?
ఎండు కిలో కావాలా?
ఎన్ని కావానా తీసుకోబో, బంగారం కావానా తీసుకోబో,
తీసుకోపో. బంగారం కావాలా? తీసుకోపో.
నా పిల్లగానా
నా పిల్లం కావానా తీసుకోపో.
ఓ ఎర్ర ఇవ్వదాం.
ఏ
ఎటు పోతాను?
ఎడిపోతాను అందరూ ఎడిపోతానే, నాకేవరక
ఎటు పోతాను నీకు తెలియదా? అయితే నేను పత్తి ఏరను, వరిగలవను, నాటేయను. ఇప్పుడు పండ్ల దినం, ఇప్పుడు ఎర్రగాళ్ళ అట్లు
ఎర్రగాల యాసిగి నాట్లుంటాయి, ఎర్రగాలి నాట్లుంటాయి. ఇప్పుడు
ఇప్పుడు యాసింగ్ నాకు
పోతున్నావా ఎర్రకుండు
ఇప్పుడు ఎర్రగా నాట్లు కదా, అది యాసింగ్ నాట్లు కదా, నాట్లు వేయడానికి కూలికి పోదా అని అనుకుంటారు కాదు.
పో. నువ్వా?
ఆ నాటు వేయడానికి
నువ్వు కూలిపోయే ముఖం కనబడతలేదు, ఈ ముఖం ఆట కూలికి పోతుందట. కూలికి పని పోతావా?
అయితే పని పోతామంటావా? నేను బాగా పని పోదాం అనుకుంటున్నావా? కూలివే ఐదో పదో వందో రెండు వందలు సంపాదించాం అనిపిస్తుంది. కానీ నేను ఎండకు ఎందుకు పోనేకైనా, ఎండకు ఎందుకు అనంటే my glamour is beautiful అంటే my glamour is beautiful, ఎండకి is coming అని అనుకో, సన్కిరణాలు టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
ఎందుకు? అబ్బా పీటు ఓ డామేజ్ అవుతుంది. కూర్చోపో. డామోజీ డామోజీ అంటాడా? డామోజీ ఇది అట డామర్ అట డామోజీ అట డామోజీ డామో ఏ జాతత్త ముసలానా ఏందో నీ ఊడు పాడుపడా?
బిడ్డ ఎందుకురా మనిషికి మనిషికి అరే కోపం వచ్చే రాదు బిడ్డ. తాతిపురం తను కాసు ఒత్తి మిత్తి కాసు. నీ అసలు ఒక్కొక్క ఊరికి ఇంతమందిని చూసుకుని
అంటే ఈ ఊక్కుంటేనే చూసినవా నువ్వు?
నువ్వెంతరా తీని తీసుకొని గొట్టం కానివి.
నీ అవ్వని రాంగా కొత్తకొండ బస్ స్టాండ్ ఇట్టే ఊగుతుంది కుక్క. ఊగింది ఊగింది కుక్క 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 ఇది ఊగుట్లేదుగా, అది ఊగింది ఊగింది.
ఏడిదో కుక్కరా? ఆ కుక్కకి ఇదే ట్రైనింగ్ ఇచ్చిందట ఊగుడు.
ఆ లారీ అత్తులకు అనే దాని కింద పడ్డది. మరి నువ్వెప్పుడు పడతావో నీకు పెద్ద రోగం ఎన్నడత్తదో.
దానికి రాదు, నీకు వచ్చినట్టుంది అన్న.
ఏ నాకు రాదు.
ఇంకో దగ్గర పడ్డది కానీ
పోతే పోతాం కావచ్చు ఎవరో.
యువరాని దేవా ఆనాడు బాల వర్ధ సుందర అనుకున్నది ఎవరు నా గుడి ముందుకు వచ్చింది అచ్చగల బుచ్చగల జోగుల సన్నాసుల ఎవరైనా పర్వాలేదు. ఇప్పటికప్పుడే చూస్తున్నావా, ఏ మానవుడైనా ఇంటి ముందరికి వెళ్ళనాడు అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు వస్తే పెట్టి పోయకుండా పెట్టేది చూపేదాలి. దాన ధర్మం చేయకుండా దారుణములు తీసి పక్కకు వారేయాలో అది పుణ్యమన్నారు అనుకోని అలనాడు బాల వర్ధ సుందరి గుడి ముందుకు వెళ్ళిపోతాడని గుడి ముందుకు రావట్లేదురా. అరడే పొద్దు పోదులు రెండు పొద్దులేరట పొద్దు అట్లా పొద్దు పోదులు రెండు పొద్దులేరట యవనాల గోపియారా. అరడే గంగమ్మాల మీద గవ్వలు వేరినట, గంగమాల మీద గవ్వలు వేసినట్టు, పచ్చని బైరు మీద చిలకాలాలినట్టు, అవ్వ వంగిన బైరు మీద పక్షులాలినట్టు. అరే రాను రాను కన్న తల్లి ఏడవతారమ్మా. ఆనాడు బాల వరదా సుందరి గుడి ముందు గతి సంగమయ్య అలనాడు చూస్తున్నావా? ఆ తల్లి జోగురాళ్ళ కల్లాడు చూసే వరకు ఆ తల్లి అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం మీద ఉన్నది. తూర్పు గాలి పెడితే పడబడి తోగుతుంది, పడబడి గాలి పెడితే తూర్పు తోగుతుంది. అయ్యో భగవంతు, ఈ తల్లి ఏ ఊరు కావద్దనుకోరి. అమ్మ ఎది ఊరు ఉన్నదమ్మా, ఏ పల్లె ఉన్నది తల్లి, ఏ ఊరు ఉన్నదమ్మా, ఏ ఊరు ఉన్నదమ్మా, ఏ పల్లె ఉన్నది తల్లి, ఎది ఊరు ఉన్నదమ్మా.
పల్లె
నాదే ఊరు పేరు చెప్పలేవా, పల్లె పేరు నాకు చెప్పవా, ఊరు పేరు చెప్పలేవా.
అమ్మమ్మ బిడ్డ, నా ఊరు అడిగినావు, నా పల్లె అడిగినావు, నా వృత్తాంతం అడిగినావు, కానీ నీ ఊరు ఎక్కడా, నీ భర్త పేరేంది, నీ పేరేంది, ఎందుకొరకు ఈ పుయ్య పూయ పట్టినవాని? ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ, నీ భర్త పేరేంది, నీ పేరేంది, ఎందుకంటే పిల్ల తెలుసు
నువ్వా
భర్త పెట్టిన బాధనే ఓ బిడ్డ, అత్తమావ పోరనే ఓ బిడ్డ, అప్పుల బాధ ఉన్నదా ఓ బిడ్డ, రుణాల బాధ ఉన్నదా ఓ బిడ్డ, ఎందుకంటే పిల్లనే ఓ బిడ్డ తపసల్ల పట్టినావే మాయమ్మ.
ఊరు పేరు చెప్పలేవా, నాయమ్మ పల్లె పేరు చెప్పరా, ఊరు పేరు పేద పల్లె పేరు పేద నాయక నామం నీతోటి చెప్పేనా. ఊరు పేరు పేద పల్లె పేరు పేద నాయక నామం నీతోటి చెప్పేనా. అమ్మా ఇలా ఏ ఊరు ఏ పల్లెకి పాడుపట్ట గుడిలోన అలనాడు చూస్తున్నావా పూజలు చేస్తున్నావు, ఎందుకు పూజలు చేస్తున్నావు, ఏం కట్టం ఏం బాధ అని ఒక్క మాట అన్నావు. గోపురాల మాట శివనంది పెట్టింది. ఇప్పటికప్పుడు చూస్తున్నావు అవ్వలాలి ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా అలనాడు చూసిన ఊరు పేరు తప్పు చెప్పరాదు, అలనాడు చూసిన ఇంటి పేరు తప్పు చెప్పరాదు, కులం పేరు తప్పు చెప్పరాదు అన్నారు. ఈ తల్లితోటి మా పేరు చెప్తే మా నామకీర్తి ఏమైనా పోతుందా? అవ్వలాల ఏ మానవుడైనా ఏ ఊరివైనా ఏ పల్లెవైనా నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే అన్నారు. అమ్మా మాది ఇక్కడ దగ్గర బారా పన్నెండు వాడ మా రాజమనగా పుష్కాలు నగరం. నా భర్త పేరు వరద రాజు, నా పేరు వరద సుందరదేవి రానా, నా పేరు వరద సుందరదేవి. ఇప్పటికప్పటికన్నరి నాయనా ఏ ఊరు వేనా ఏ పల్లె వేనా నీకు రాజ్యం ఎంత ఉన్నది, దేశం ఎంత ఉన్నది, భూములు ఎన్ని ఉన్నాయి, జాగలు ఎంత ఉన్నది ఏ మానవుడు అడగబోడు. ఇప్పటికప్పటికవ్వాల ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా కానీ ఏ తల్లి నోటనైనా ఏ తండ్రి నోటైనా కొడుకులు ఎంతమంది అవ్వా బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు. నాయన నా గర్భవాసం అందు ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు కొడుకుల కన్నా గాని రేపు రేపటికల్లా కర్మ తక్కువయ్యి నా ప్రాణం నా భర్త ప్రాణం పోతే నలుగురు కొడుకులు ధర్మంగా కుండబట్టి దానం చేసుకుంటారు. కానీ నాకు వెనక మర్ర ఏడిసే ఆడివిల్ల లేదు, ఆడివిల్ల లేని సాగుదామరాదు, సున్నాయి లేని పెళ్లి జరగబోదన్నారాట. నాయనా సాగుకు లేత లేదు ముదురు లేదంటారు. మానవ జీవి అనగా కరెంటు బుగ్గ లేక కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోదు, ఏ మానవుడి తెలవబోదు. మన బొందుల జీవి ఎప్పుడు బంధు జరుగుతుందో ఏ మనిషికి తెలవదు. నాయన పుట్టిన మానవుడు సావగా తప్పది, సచ్చిన మానవుడు పుట్టక తప్పది. ఎవరారా ఇయ్యారా సచ్చినోళ్ళు ఎవరు కనబడతారు ఈ యొక్క గ్రామములోన? ఈ ఆత్మకల్లా ఈ వంగర గ్రామమందున నల్లగోని వారిల్లల్లా చక్కని రాజయ్య ప్రాణం పోంగా కడపార ముగ్గురు బిడ్డలుగా అన్నాడు, కడపార ముగ్గురు కొడుకులుగా అన్నాడు. ఆత్మకల్లా తండ్రి రాజయ్య కంటే ముందుగాల తన చిన్న కొడుకును దాచుకున్నాడు. ఒరి కొడుగా, ఇవాళ నా కళ్ళ ముందర నీ ప్రాణం పోయిందార కొడుకో, నా చిన్న కొడుకాల నాడు తిరుపతన్నా నీ ప్రాణం పోంగ నీకిద్దరు కొడుకులు నీ కాదికి రాలేదా? ఒరి కొడుకులారా, నాకిద్దరు కొడుకులని నేను కారి గడ్డ వేసి మిమ్మల్ని లేని గడ్డ వేసి నిన్ను దాదుకుంటారనుకుంటారా కొడుకో? నా ఇద్దరు కొడుకులారా, ఒరి కొడుకా అభిలాషు, ఒరి కొడుకా అభిలాషు, యాడికి నా బాకి తీరింది. మీకే పెద్ద బాబులు తీర చెప్పు తల్లురా, ఏ మేనత్తలు మీకు తీర చెప్పు తల్లు కొడుకో. నా ఇద్దరు కొడుకులారా, నా ఇద్దరు కొడుకులారా, ఇక నేను పోతా ఉన్నా, ఇక రేపు రేపటికల్లా నీకు గడ్డమతే కొడుకో, నీకు కన్న తండ్రి నానా, ఇక మీ కాదు కదరా,
ఇన్ని రోజుల వాటి ఇక మీ బాబు తిరుపతి మీకు లేకపోయినా నీకు తాతుంటే కొడుకు నా చిన్న కొడుకు కొడుకులాని ఆ ఇంత మందిర కొడుకు ఇక మీ తాత రాజయ్య మిమ్మల్ని అల్లారు ముద్దుగా మిమ్మల్ని చదువుకున్నాడా నా ఇద్దరు కొడుకులారా ఇక నేను పోతా ఉన్నా మీ పాపమైన దోమ మీ తాతకల్లా దొరికే నా పుట్టెడు బలగవులా ఆ ఏడుగా రాజయ్య నీకు ఏడగానా రాడా నా ముగ్గురు బిడ్డలారా నా ముగ్గురు బిడ్డలారా ఇక నేను పోతా ఉన్నా ఇక ఆడి వెళ్ళాలంటే అది ఎల్లకల్లారా ఆ నార బిడ్డల మీద దయగల్లా బాబా ఇక నా బిడ్డ ఎంకవ్వా ఆ నా బిడ్డ ఎంకవ్వో ఆ నేను పోతా ఉన్నా ఇక ఓ బిడ్డ ఎల్లవ్వా ఇక బాబు నువ్వు పోతానా నా చిన్న బిడ్డ భాగ్యవ్వా ఓ బిడ్డ భాగ్యవ్వా నాకు ముగ్గురు బిడ్డలు, నాకు ముగ్గురు కొడుకుల బిడ్డ. మీ అవ్వ లేకుండా మీ ఆత్మ కల్ల రాయినా సహాయంగా మంచముల పట్టుకుంటే నన్ను చూసి పోతున్నారు బిడ్డ. మీరు నా ఇంటికి తిల్లా, మీరు నా ఇల్లు రెండిల్లా బిడ్డ. ఈడికి ఏడాది పొద్దు గడిచింది బిడ్డలారా, నా ముగ్గురు బిడ్డలారా.
ముగ్గురు బిడ్డలు
అయ్యో నేను పోతా ఉన్నా నా పెద్ద బిడ్డ ఎంకమ్మా నీ భర్తవైనా తోమా అయ్యో నాకు దొరికే బిడ్డ అయ్యో అయ్యో మనవారాళ్ళు ఓ మనవారాళ్ళారా మీ బాబు లేకుండా మా తాత రాజయ్య ఉన్నాడు, మా గట్ట మా తాత తోడు చెప్పుకుంటాను అనుకున్నారా?
నేను పోతా ఉన్నా, చిన్న బిడ్డ ఎంకవ్వ భర్తదైనా దొంగ నాకు దొరికిన బిడ్డ అయ్యో మనవారాలు
నా బిడ్డే బిడ్డలారా ఇక నేను పోతా ఉన్నా నా కొడుకు కొడుకులారా అయ్యో నేను పోతా ఉన్నా.
బిడ్డరాలు నేను పోతా ఉన్నా, కొడుకు కొడుకు నేను పోతా ఉన్నా.
ఓ మనవరాలారా మీ ఆత్మకల్ల మీ తాతండి మీకు లేని ప్రేమలు ఉండనా, మీకు లేని ప్రేమలు ఉండనా బిడ్డ? ఈ అడిగిన బాగా తీరింది నా పెద్ద కొడుక రఘుపతి, ఒరి కొడుకా నా నడిపి కొడుక వెంకటయ్య, ఇవాళ నీ తమ్మిని కొడుకులు ఉంటారా, మీ అక్క బిడ్డలు ఉంటారా కొడుకా? బాబు లేని పిల్లలు నా పెద్ద బాబులు ఉండరని నీ చిన్న తమ్మిని కొడుకులు ఒరి తమ్మిని కొడుకులు కాదు, మీకు కొడుకుల్ల కొడుకులు చూసుకోర్రి, మీ బిడ్డల బిడ్డలు చూసుకోబడితే బిడ్డ.
అయ్యో ఇద్దరు కొడుకులు మీ ఇంటికి అదే కొడగా, ఇక పెద్ద బాబు అనుకుంటా మీ సంకలాయేరుదే నా తమిరి కొడుకులు కాదా, మీ కొడుకుల్లా కొడుకోలే.
ఇద్దరి కొడుకోలా ఇది కట్టే కొడక పెద్దబాబు అనుకుంటా సంకరాయే రోజే తమ్ముడు కొడుకులు కాదు కొడుకుల్లా కొడుకోలే మీరు కొల్ల
అయ్యా మీరు చూసుకోల్లా, మీరు వచ్చినోడా కొడగా, ఇక ఏదన్నా మాట ఇక మాట అంటే కొడుకులా, ఇక చెట్టు కీర్తరే అవ్వా, ఆ గుట్రా కీర్తరే అవ్వా, నా కోడలా జయవ్వా, కోడలా సరోజనా, అయ్యో నేను పోతా ఉన్నా
వచ్చి నోట కొడుక ఏదన్నా మాట మాటంటే కొడుకులా చెడ్డ కెడుతుంది హవా గుటా కెడుతుంది హవా కోడలా చేయవా కోడలా సరోజనా నేను పోతా ఉన్నా
ఇంటికి పెద్దోళ్ళే బిడ్డ, ఓ కోడలా జయవ్వా, కోడలా సరోజనవ్వా, నా చిన్న కోడ స్వరూపవ్వా, నీ రాధ మధ్యలేదే బిడ్డ. రేపు నీ ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసినాడు, నిన్ను పద్దని పందిట్లకు రానిస్తారా బిడ్డ, నిన్ను కూరళ్ళ గాడికి నేరళ్ళ గాడికి రానిస్తారా? అది ముండైంది దూరం దూరం ఉంటుందంటే దూరం పోడు చూసుకుంటా. ఓరా తిరుపతయ్యా, నువ్వు ఏదో రథం అరవై ఏళ్ళ సంసారం రతులు చేసినా నా భార్య స్వరూప, నా పొడవ గాడి కాచ, అయ్యా నువ్వెంత ఏడతావా
స్వరూప కొడగాడి గచ్చ నువ్వెంత ఏంటావు
భార్య స్వరూపమా. ఏ భార్యకైనా ఏ భర్తకైనా భర్త ఉన్ననాడు భార్య సుఖం అన్నారు మామ, భార్య ఉన్ననాడు భర్త సుఖం అన్నారే. ఏ తల్లి అయినా ఏ కోరుకుంటది, నేను ముండ సాగు సావద్దు ముత్తయ్య సాగు సావని అనుకుంటది. ముత్తయ్య సావంటే భర్త ఉన్నప్పుడు భార్య ప్రాణం పోవాలని కోరుకుంటది. ఓ బిడ్డలారా, నా పెద్ద బిడ్డ ఎంకవ్వా, నీ బిడ్డల పెళ్లిళ్ళు చేసినాడు, నిన్ను పచ్చని పందిట్లకు రానియరు బిడ్డ. నిన్ను ఏదన్నా మాట అంటే మీరు నా బోర్డు చూసుకుంటే మీరెంత ఏడుతారో బిడ్డ. అయ్యో రానా నేనంటే అయ్యా రమ్మని ఎవరా నన్ను వంచబోయి రారా, నా ముగ్గురు కొడుకులైతే ఇక నా కళ్ళ ముందడా నా చిన్న కొడుకులైనా నీవు దాచుకున్నరే అవ్వో. ఒరి కొడుకులారా, మీ అక్క ఎల్లలు ఉండరు, మీ అక్క ఎల్లలంటే మీరు సీరలు సారలు పెట్టకుండా మీరు కాళ్ళకు నీరు చూసి గడ్డ సుఖపడి గుర్రా కొడగా.
అయ్యో అయ్యో కొడుకులారా, ఈ అక్కల బైరవు కొడక, మీ పిల్లల బైరవు కొడుకు, మీరు ఏదన్నా మాట మీరు మాట అంటే కొడుకు
అయ్యో కొడుకు కొడుకా కొడుకు ఏదన్నా మాటంటే కొడుకు.
ఏదన్నా బాబు తిరిగి నా వల్ల తిరగ నా అన్నలకి మాట అన్నారు, నా వదినన్నలకి మాట అన్నారని కొడుకులారా, బిడ్డ సెల్లల్లా తెలగలో.